నమస్తే welcome back to Surat Bombay discount store Surat Bombay discount store నుంచి ఈ రోజు మీకోసం తెచ్చేసాను శ్రావణ మాసం స్పెషల్ మన ఆఫర్ అనేది నడుస్తుంది సోమవారం నుంచి ఆఫర్ అనేది స్టార్ట్ అయిపోయింది సో మీరైతే ఈ ఆఫర్లో ఇచ్చే ఐటమ్ ఏది మిస్ అవ్వద్దు ఎందుకంటే అతి తక్కువ ధరలకే హెవీ క్వాలిటీ టాప్స్ కానీ శారీస్ కానీ ఇవ్వడం అనేది జరుగుతుంది సో ఈ రోజు షేర్ చేయబోయే ఐటమ్ ఈ రోజు వీడియో స్పెషల్ ఏంటంటే టోటల్గా న్యూ ట్రెండ్లో నడుస్తున్న టీ షర్ట్స్ అలాగే కొంచెం fancy variety two piece sets three piece sets so ఈ రోజంతా వీడియో ఫుల్ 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 మస్తు మజాగా ఉండబోతుంది మిస్ అవ్వద్దు కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు మరిన్ని అప్డేట్స్ కంటిన్యూగా మన ఛానల్ నుంచి వస్తూనే ఉంటాయి షాప్కి రావాలనుకుంటే అడ్రస్ మన షాప్ వచ్చేసి ఎక్కడ ఉంటుంది Surat Bombay డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుందండి గుంటూరులో సిటీ మార్కెట్లో మన షాప్ అనేది ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు సో ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం ఈ శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ ఏంటో చూసేద్దాం స్టార్ట్ చేయండి అందరూ అడుగుతున్న ఐటము అన్న రెగ్యులర్గా మీరు టాప్స్ అవన్నీ రెగ్యులర్గా ఫార్వర్డ్ చేస్తున్నారు కదా కొంచెం ట్రెండీ ఐటమ్ కొంచెం కొత్త ఐటమ్ అంటున్నారు కదా సో మీకోసం ఒక కొత్త ఐటమ్ అనేది తెచ్చేసాను ఈ ఐటమ్ వచ్చేసరికి టీ షర్ట్స్ చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి సో ఈ ఐటమ్ని ఎవ్వరు మిస్ చేసుకోవద్దు బ్యూటిఫుల్ ఐటమ్ కూడా ఎల్ సైజు ఎక్సెల్ సైజు వాళ్ళకైతే అందుబాటులో ఉంటుంది ఐటమ్ పాప్కార్న్ టీ షర్ట్స్ చాలా లేటెస్ట్ ఉంటుంది మెటీరియల్ కూడా చూడండి ఇలా ప్యాచ్ వర్క్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది సో ఈ పాప్కార్న్ లేటెస్ట్ టీ షర్ట్స్లో మీకైతే కలర్ మ్యాచింగ్ మస్తు కలర్స్ మ్యాచింగ్ ఇస్తున్నాను సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ ఉంటుంది ఎవ్వరు వదిలిపెట్టుకోవద్దు చూడండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కేవలం నూట ఇరవై రూపాయలకే పాప్కార్న్ టీ షర్ట్స్ చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఓన్లీ సెట్ వైజ్ తీసుకోవాలండి సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ బ్యూటిఫుల్ ఛాన్స్ అనేది శ్రావణ మాసం స్పెషల్ సందర్భంగా తెచ్చేసిన కొత్త ఐటమ్స్ మీకోసం చాలా మంది six three zero number online orders అని ఇస్తున్నాం కదా సిక్స్ త్రీ జీరో నెంబర్కి అవన్నీ కూడా ఓన్లీ వాట్సాప్ చూడడానికి మాత్రమే ఎటువంటి కాల్స్ అనేది దానికి ఆన్సర్ చేయడం అనేది జరగదు ఏంటంటే ఓన్లీ వాట్సాప్ ఆర్డర్ మాత్రమే చూడటం జరుగుతుంది ఆ ఫోన్ తీస్తే ఒక్కొక్కరు పది మిస్డ్ కాల్స్ ఇరవై మిస్డ్ కాల్స్ రోజుకి వెయ్యి వెయ్యి కాల్స్ వస్తున్నాయి సో అదేంటంటే ఫోన్ లిఫ్ట్ చేయరు ఓన్లీ ఆన్లైన్ ఆర్డర్స్ కోసమే జస్ట్ మీరు ఫోన్ కూడా చేయొద్దండి ఓన్లీ ఆన్లైన్ ఆర్డర్లో ఏం కావాలో ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి ఓకేనా ఎందుకంటే అసలు ఆ ఫోన్ చూస్తే పిచ్చెక్కిపోతుంది అన్ని ఫోన్ కాల్స్ ఉంటున్నాయి చూడండి ఈ ఐటమ్ వస్తే కేవలం నూట ఇరవై రూపాయలు మాత్రమే popcorn special T shirts L size XL size మాత్రమే అవైలబుల్ ఉంటుందండి కేవలం నూట ఇరవై రూపాయలు మాత్రమే ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి చూడండి ఎల్ సైజు ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉందండి దీంట్లో ఇదైతే కొంచెం ఎక్సెల్ డబల్ ఎక్సెల్ దాకా వచ్చేటట్టుంది My life is so very sweet చూడండి ఐటమ్ కూడా చాలా చాలా ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ అంటే చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ అన్నమాట ఇవన్నీ కూడా కలర్ చార్ట్ కూడా చూడండి మంచి కలర్ చార్ట్ ఉంటుందండి మంచి వెరైటీ అస్సలు మిస్ చేసుకోవద్దు దీంట్లో వచ్చేసి ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ ఉందండి ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ కూడా మీరు ఇప్పుడైతే చూస్తున్నారు చూడండి three three six eight colour special matching ఉంది అస్సలు వదిలిపెట్టుకోవద్దు ఈ ఐటమ్ అయితే కేవలం నూట ముప్పై రూపాయలు మాత్రమే చాలా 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 హెవీ క్వాలిటీ వస్తుందండి శ్రావణ మాసం స్పెషల్ సందర్భంగా రెగ్యులర్గా టాప్స్ తీసుకెళ్తా ఉంటారు కదా ఈ ఐటమ్ కూడా కలుపుకోండి మంచి.
ఖచ్చితంగా మంచి సేలింగ్ పాయింట్ ఉంటుంది, మంచి లాభం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇలాంటి కనుక జనరల్గా బయట కొనాలంటే రిటైల్లో మూడు వందలు నాలుగు వందలు అమ్ముతారు. హోల్సేల్లో కొనాలన్నా మీకు ఇలాంటి వాటిలో మీకు ఐడియా ఉండదు కాబట్టి చాలా హెవీ రేట్ పెట్టి కొనేస్తూ ఉంటారు. సో ఇంకా అలాంటి వాటికి ఇంటూ కొట్టండి, చెక్ పెట్టండి. మన surat Bombay discount స్టోర్లో ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ మీకైతే అందిస్తున్న కేవలం నూట ముప్పై రూపాయలు మాత్రమే. అది కూడా శ్రావణ మాసం స్పెషల్ సేల్లో ఇస్తున్న స్పెషల్ ఐటమ్ చూసింది, eight colour special matching. So దీంట్లో ఎనిమిది ఉన్నాయి కదా, ఏమి ఇబ్బంది లేదు, ఫోర్ తీసుకోండి. అది కూడా చాయిస్ ఇస్తున్నా మీకు, ఎనిమిది తీసుకోవాల్సిన అవసరం లేదు, ఫోర్ తీసుకోండి. టిక్ మాత్రం పెట్టద్దు, ఏ ఫోర్ అవైలబుల్ ఉంటే ఆ ఫోర్ నేను పార్సిల్ వేస్తాను. నెక్స్ట్ మరొక సూపర్ బంపర్ ఐటమ్ ఉంది నూట యాభై రూపాయల్లో ఇలాంటి మోడల్లోనే, అది కూడా మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. స్వాగ్ మస్తు ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం నూట యాభై రూపాయల్లో ఇట్లా మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి L size, X L sizes idea రావట్లేదు, కానీ ఎక్సెల్ వాళ్ళకి అయితే పర్ఫెక్ట్ ఉంటుంది. ఇంకొంచెం లావు ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బంది ఉండదు, మస్తు ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. కలర్స్ మ్యాచింగ్ కూడా సిక్స్ ఉంటుందండి. సిక్స్ ఉంటే మాత్రం సిక్స్ తీసుకోవాల్సిందే, ఎయిట్ ఉంటే మీకు చాయిస్ ఇచ్చాను కదా, ఏం ఇబ్బంది లేదు. చూడండి కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే ఈ స్వాగ్ ఐటమ్. చూడండి అద్భుతమైన కలర్ మ్యాచింగ్. నేను చెప్తున్నా జనరల్ ఐటెంలో అయితే మీరు ఎంత మార్జిన్ వేసుకున్నా కస్టమర్ ఊరుకునే అర్థమవుతా ఉంటుంది, కానీ ఇలాంటి ఫ్యాన్సీ వెరైటీలో మీరు ఖచ్చితంగా ఎక్కువ మార్జిన్కి అమ్ముకోవచ్చు, మంచి లాభం అనేది వస్తుంది ఈ ఐటెంలో. సో surat Bombay discount store నుంచి శ్రావణ మాసం స్పెషల్ సేల్ ఆఫర్ సేల్ అనేది స్టార్ట్ అయిపోయింది. మాక్సిమం షాపే విజిట్ చేయండి. మీరు వీటి వీడియోలో చూసినవి కాకుండా ఇంకా ఎక్కువ మోడల్స్ ఉంటే, ఎక్కువ వెరైటీస్ ఉంటే సో ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఒకవేళ రాలేకపోతే కనుక చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. ఈ ఐటమ్ అయితే కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. చేస్తున్నాను. ఇదైతే క్రేజీ ఐటమ్, క్రేజీలో క్రేజీ, మామూలు క్రేజీ ఉండదు ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో ఎన్ని ఉన్నాయి ఫస్ట్ మనం చూద్దాము ఎన్ని ఉన్నాయో. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పది ఉన్నాయండి. సో ఈ స్పెషల్ ఐటెంలో టెన్ ఉన్నాయండి. టూ థర్టీ రూపీస్ పడుతుంది ఈ స్పెషల్ ఐటమ్ అనేది. సో ఈ వింటర్ స్పెషల్లో ఏం డిజైన్స్ ఉన్నాయో మీకు ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. కేవలం రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమే. పది ఉన్నాయి కాబట్టి అవి తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు. సపోర్ట్ చేసే దాంట్లో మీకు చేస్తూనే ఉన్నాను. చూడండి చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి ఫ్యాన్సీ వాటికి చాలా చాలా స్పెషల్ లుక్ ఉంటాయి, చాలా చాలా డిమాండ్ కూడా ఉంటుంది. కేవలం రెండు వందల ముప్పై రూపాయలకి ఈ స్పెషల్ ఐటమ్స్. చూడండి ఐటమ్ ఎలా ఉంటుందో అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా. టెడ్డీ బార్ నెక్స్ట్ దీంట్లో పది డిజైన్లు ఉంటాయండి. మీకు కన్ఫ్యూజ్ లేకుండా క్లారిటీ కోసం పది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఐటమ్ మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఎనీ ఫైవ్ తీసుకోవచ్చు అండి, ప్రాబ్లం లేదు. పది తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఎనీ ఫైవ్ తీసుకోవచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ ఐటమ్ మొత్తం మీకేం కావాలి చూడండి అమ్మా. నెక్స్ట్ నెక్స్ట్ గొడుగులు మొత్తం కూడా పది కలర్స్ మ్యాచింగ్ చూపిస్తున్నా మీకు ఎలా ఉంటుందో చూడండి.
కింద తీసుకున్నాను.
అంతా కూడా లేటెస్ట్ ట్రెండీ ఐటమ్ అండి. చూడండి మొత్తం కూడా లేటెస్ట్ ట్రెండీ ఐటమ్. కేవలం రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమే. పది ఉంటాయి కాబట్టి ఐదు తీసుకోండి, ఏం పర్వాలేదు. మస్తు అంటే మస్తు సేల్ ఉంటుంది. ఎక్కువ మార్జిన్ వేసి అమ్ముకోండి ఇలాంటివి వాటిలో మాత్రం, ఎందుకంటే బయట ఎక్కడ దొరకని ఐటమ్ నేను ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎక్కడ దొరకవు ఇలాంటి ఐటమ్స్.
నెక్స్ట్ త్రీ యాపిల్. మొత్తం కూడా టెన్ మీకు ఈరోజు షేర్ చేశాను స్పెషల్. చూసారు కదా, పది పది వెరైటీలు ఉన్నాయి. చాలా చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం టూ థర్టీ రూపీస్ మాత్రమే. టెన్ పీసెస్ ఉంటే ఎనీ ఫైవ్ తీసుకోవచ్చు. రీసెల్లర్స్ స్పెషల్ వీడియో అండి ఇది. కేవలం రీసెల్లర్స్కి, రిటైల్ కాదండి, ఓన్లీ హోల్సేల్. అంటే అమ్ముకునే వాళ్ళకి, ఇంటి దగ్గర కానీ షాప్లో కానీ అమ్ముకునే వాళ్ళకి ఇస్తున్న ప్రత్యేకమైన శ్రావణ మాసం special collection, special prices. So prices అంటే ఈ శ్రావణ మాసం సేల్లో ఇంకా మీకు రేట్లు అనేవి తగ్గించడం జరిగింది. సో ఈ లక్కీ ఛాన్స్ అయితే మీరైతే వాడేసుకోండి. సో ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. సిటీ మార్కెట్ గుంటూరులో ఉంటుందండి. లేదు మన వీడియోలో కంటిన్యూగా అప్ టు డేట్ చూడాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకు కంటిన్యూగా వస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ మరొక ఐటమ్ చూసేద్దాం. చేసాం మరొక స్పెషల్ కలెక్షన్. ఇదైతే అసలు మామూలుగా లేదు. ఇది అమెరికన్ వెస్ట్రన్ స్టైల్లో చాలా చాలా స్పెషల్గా ఉంది. ఇది క్లాతే చాలా స్పెషల్గా వెరైటీగా ఉంది, సంథింగ్ స్పెషల్ లాగా ఉంది. ఇదంతా కూడా కొంచెం వర్క్ స్పెషల్, కొంచెం డిఫరెంట్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాము. ఇది వూల్ వర్క్ లాగా కొంచెం డిఫరెంట్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. So five colours matching available ఉందండి. సో ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ చూసారు కదా. కేవలం మనం surat Bombay discount store నుంచి శ్రావణ మాసం రీసెల్లర్స్ స్పెషల్ ఇస్తున్న ఐటమ్ ఈ ఐటమ్ వచ్చేసి కేవలం మీకు అందిస్తున్న ప్రైస్ కేవలం నూట నలభై రూపాయలు మాత్రమే. సో ఈ బ్యూటిఫుల్ మ్యాచింగ్ ని మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చాలా చాలా లక్కీ ఛాన్స్ ఐటమ్ అండి. ఇదంతా కూడా చాలా ట్రెండీగా ఉంటుంది మోడల్ అంతా కూడా. సో ఈ ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం వన్ ఫార్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ చూసేద్దాం. శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ లో త్రీ పీస్ సెట్స్ లో కొత్త వెరైటీ వచ్చేసింది. సో ఆ కొత్త వెరైటీ చూసేద్దామా? చూడండి, ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటుందండి. టాపు దుపట్టా కూడా చాలా సూపర్గా ఉంటుంది వెరైటీ వచ్చేసరికి. దుపట్టా, సో ప్యాంట్. సో ఈ ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూద్దాం. ఎందుకంటే ఈ రోజే రీస్టాక్ అయిపోయింది కొత్త డిజైన్స్తో. మీ అందరికీ తెలుసుగా, మీరు కూడా చాలా బాగా మంచిగా అమ్ముంటారు ఈ ఐటమ్. నా లెక్క ప్రకారం అయితే మీకైతే మంచి ప్రాఫిట్ వచ్చి ఉంటుంది. చూడండి, ఎల్ సైజు ఎక్సెల్ సైజు మాత్రమే అవైలబుల్ ఉందండి ఈ ఐటెంలో. దుపట్టా. నెక్స్ట్ మొత్తం ఫోర్ డిజైన్స్ వచ్చినాయి, లేటెస్ట్ డిజైన్స్. ఫోర్ డిజైన్స్ కూడా మీకు ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను. కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న ప్రైస్ కేవలం టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. దుపట్టా, ప్యాంట్. నెక్స్ట్ మరొక ఐటమ్. మొత్తం ఫోర్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫోర్ డిజైన్స్ కూడా మీకు చూపించేస్తున్నాను. ఎల్ సైజు ఎక్సెల్ సైజు మాత్రమే అవైలబుల్ ఉందండి ఈ ఐటెంలో వచ్చేసరికి.
ప్యాంట్.
చూసారు కదా, మొత్తం ఫోర్ లేటెస్ట్ డిజైన్స్ వచ్చినాయి. ఫోర్ లేటెస్ట్ డిజైన్స్ మీకు షేర్ చేశాను. కేవలం టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే L size X L size available ఉందండి. ఇది డబల్ ఎక్సెల్ అని ట్యాగ్ ఉంటుంది వీటి మీద, కొంచెం రావచ్చు రాకపోవచ్చు. అందుకని నేను ఎల్ ఎక్సెల్ అని ప్రిఫర్ చేస్తున్నాను మ్యాక్సిమం. సో ఒకవేళ ఎక్సెల్ కన్నా కొంచెం లావు ఉన్న వాళ్ళకి కూడా సెట్ అయిపోతుంది, డబల్ ఎక్సెల్ ఉన్నది. సో దీంట్లో ఉన్న డిజైన్స్ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది ఫస్ట్ డిజైన్.
చూడండి, ఈ బాక్స్ అంతా చూడండి చక్కగా. ఫస్ట్ డిజైన్ అంటే కలర్ మ్యాచింగ్ చూపిస్తాను. కలర్స్ మ్యాచింగ్ బాగుంటుంది. Blue matching, grey matching, green matching. ఈ డిజైన్లో ఫోర్ కలర్స్ మ్యాచింగ్. చక్కగా మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ నిదానంగా తీసుకోండి. నేను మీకు స్క్రీన్ షాట్ తీసుకునే అవకాశం ఇ- ఇచ్చేటట్టుగా నిదానంగా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? నెక్స్ట్ లేదు నాలుగు కావాలనుకుంటే చక్కగా నాలుగు స్క్రీన్ షాట్లు తీసుకోండి. నెక్స్ట్ డిజైన్, ఇది సెకండ్ డిజైన్. కన్ఫ్యూజ్ అవ్వద్దు, కొంచెం స్క్రీన్ షాట్లు అనేది మాకు కొంచెం క్లారిటీగా షేర్ చేయండి. ఎందుకంటే డిజైన్ అనేది క్లారిటీగా అర్థమవుతే మాకు తొందరగా బిల్లు పెడతానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీకు ఆన్లైన్ ఆర్డర్స్ అని ఏదైతే చెప్తున్నామో ఆన్లైన్ ఆర్డర్స్ అని, దానికి ఫోన్ చేయొద్దు. ఫోన్ చేసినా వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయరు. ఎందుకంటే అది ఓన్లీ ఆన్లైన్ ఆర్డర్స్ కోసం మాత్రమే ఆ ఫోన్ నెంబర్ పెట్టింది, ఓకేనా? మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ అని ఉంటుంది కదా, ఏమైనా డౌట్స్ ఉంటే దానికి ఫోన్ చేయండి, ఓకేనా? హె- ఆ ఆన్లైన్ నెంబర్స్ ఉన్న దానికి ఫోన్ చేయొద్దు, చేసిన రిప్లై ఇవ్వరు. కేవలం వాట్సాప్లో మెసేజ్ పెట్టండి ఏం కావాలి అనేది. కొంచెం మేము ఫ్రీ అవ్వగానే, షాప్లో బిజినెస్ అయిపోగానే, కొంచెం ఫ్రీ అవ్వగానే మేము ఆన్లైన్ ఆర్డర్స్ అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది, ఓకేనా? పెట్టేసి ఊరికూరికే ఫోన్లు కొట్టి మమ్మల్ని ఇసుకిచ్చద్దండి, ఇది చెప్తున్నానండి. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇప్పుడైతే మీరు కలర్ చార్ట్ చూడండి. పింక్ కలర్ చార్ట్, ఎల్లో చూడండి, గ్రే కలర్. మీకు ఏంటంటే నిదానంగా చూపిస్తున్నాను. ఏది నచ్చితే అది చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. హడావుడి కూడా చెయ్యట్లా నేను. నెక్స్ట్ దాంట్లో నెక్స్ట్ కలర్ మ్యాచింగ్ ఇది చూడండి. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూపిస్తాను. గ్రే ఉంది, పింక్ ఉంది, బ్రౌన్ ఉంది. చూడండి, ఇలా డిస్ప్లే చేస్తున్నాను. చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా ఫోన్ మీద ఇలా మూడేళ్ళు ఇలా అంటే స్క్రీన్ షాట్ వస్తుంది చక్కగా. చూడండి ఇది, ఓకేనా? ఇవన్నీ కూడా కేవలం మనం అందిస్తున్న price two thirty nine rupees మాత్రమే. నెక్స్ట్ కలర్ మ్యాచింగ్ అండి. ఇది డిజైన్ కూడా చాలా బాగుంటుంది. పింక్ ఉంది చూడండి, ఫ్యాన్సీ కలర్ ఉంది చూడండి, మొత్తం పీచ్ కలర్ ఉంది. మొత్తం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. బాడీ షేప్ మొత్తం ఇలా వస్తుంది. టాపు, ప్యాంటు, దుప్పట్టా కాంబినేషన్లో వస్తుంది. కేవలం టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. L size, X L size available ఉంది. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. ఓపెన్ చేసేయన్ని తక్కువ బడ్జెట్ ఎక్కువ లాభాలు అనే కాన్సెప్ట్తో మీకు ఐటమ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఐటమ్ అయితే సూపర్ ఉంటుందండి. మంచి హెవీ ఉంటుంది ఐటమ్. ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంటుంది. ఐటమ్ చూడండి, మొత్తం కూడా హెవీ వర్క్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా హెవీ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంటుందండి. గేరా కూడా చాలా పెద్ద గేరాస్ వస్తాయి చూడండి. చాలా పెద్ద గేరా ఉంటుంది. ఐటమ్ కూడా క్వాలిటీ వైజ్గా కూడా చాలా చాలా మంచి క్వాలిటీ ఉంటుందండి. ఇలాంటి ఐటమ్స్ మాత్రం మిస్ అవ్వద్దు. మంచి సేలింగ్ పాయింట్, అంటే మంచి లాభం వచ్చే ఐటమ్ చూపిస్తున్నాను. ఇప్పుడు చూపించే అన్ని కూడా బడ్జెట్ తక్కువ, లాభాలు ఎక్కువ. గ్రే కలర్, అన్ని కూడా ఫ్యాన్సీ కలర్సే వస్తాయి. పింక్ కలర్ మస్తు మస్తు ఉంటుందండి ఐటమ్. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ చూసారు కదా, రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమే. సెట్ వైజ్ గా తీసుకోవాలండి. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే అన్ని కూడా ఛాలెంజింగ్ ప్రైసెస్సే. నేను జనరల్గా మీరు అనేక షాపుల్లోకి వెళ్ళుంటారు, కొని ఉంటారు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని ఉంటారు. మనం చూపించే ఐటమ్, మనం చూపించే క్వాలిటీ, నేను చెప్పే ప్రైస్కి మీరు కొన్నారా? హండ్రెడ్ పర్సెంట్ కొనుండరు. కేవలం Surat Bombay discount store గుంటూరులో మాత్రమే ఇలాంటి స్పెషల్ ఆఫర్స్, ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ అనేది మీకు దొరుకుతాయి. కావాలి అంటే నమ్మకపోతే షాప్కి రండి. ఇవే కాకుండా ఇంకా వందల కొద్ది రకాలు మీకైతే నేను చూపిస్తాను. ఇంకా ఇంకా వెరైటీస్ మీరు ఆశ్చర్యపడే ధరల్లో. ఏంటంటే మీరు జస్ట్ టాప్సే ఉన్నాయి అనుకోవద్దు. లెగ్గిన్స్, జీన్స్, వెస్టర్న్స్, ఇంకా రకరకాల వెరైటీస్ మీరు ఊహకు అందని మోడల్స్ డిజైన్స్ అయితే నేను చూపిస్తాను మీకు ఇక్కడ షాప్కి వస్తే. లేదా రాలేకపోతున్నాను చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? టూ థర్టీ రూపీస్ మాత్రమే, ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అంటే మస్తు ఉంటుంది. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. కొత్తగా ఎవరైనా ఛానల్ చూసే వాళ్ళైతే ఇలాంటి అప్డేట్స్ మీకు కంటిన్యూగా చూడాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక ఐటమ్ ఓపెన్ చేస్తాం. ఎక్సెల్ సైజ్లోనే మరొక స్పెషల్ ఐటమ్ చూడండి ఎలా ఉంటుందో. ఐటమ్ సూపర్ ఉంటుందండి, హెవీ హెవీ ఉంటుంది. మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ నుండి క్లాత్ కూడా గ్యారంటీ ఉంటుంది. మీరు కస్టమర్ కూడా చెప్పేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చెప్పి అమ్ముకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. మస్తు ఐటమ్ అండి. ఇది కూడా కేవలం రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమే. Dark matching, black, green, navy blue, wine colour, dark matching ఉంటుంది. సూపర్ ఐటమ్ ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం టూ థర్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మీకు ఇలాంటి మరొక స్పెషల్ ఐటమ్స్ ఇంకా చూపిస్తూనే ఉంటాను. ఇదే టూ థర్టీ రూపీస్లో ఇప్పుడైతే మీకు సైడ్ పాకెట్ టాప్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. అది కూడా ఫుల్ గేరా ఉంటుంది. ఎక్సెల్ సైజేనండి చూడండి, ఎక్సెల్ సైజే ఉంటుంది. ఇది సైడ్ పాకెట్ ఉంటుంది, సైడ్ పాకెట్ ఉంటుంది. సూపర్గా ఉంటుంది. కలర్ మ్యాచింగ్ అస్సలు వదిలిపెట్టుకోవద్దు. పింక్ చూసారు కదా, నావీ బ్లూ, గ్రీన్, మస్తు అంటే మస్తు ఉంటుంది. కేవలం ఇది కూడా రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమే. సైడ్ ప్యాకెట్ ఉంటుంది. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. చక్కగా అన్ని డిస్ప్లే నిదానంగా చూపిస్తున్నాను. ఏది కావాలంటే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ చూస్తాం. స్పెషల్లోనే ఎక్సెల్లోనే మరొక బ్యూటిఫుల్ టాప్. ఇదైతే కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలేనండి. హెవీ రేయాన్లో వస్తుంది. ఫుల్ వాషబుల్ ఉంటుందండి. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు. డిజైన్ చూడండి ఎంత లేటెస్ట్గా ఉందో, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. మళ్ళీ కొంచెం లైట్ అయినా లూజ్ అయినా సరే ఇలాంటి కట్టుకుంటాకి థ్రెడ్స్ కూడా ఇస్తాడు. కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఈ బ్యూటిఫుల్ టాప్. నెక్స్ట్ దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. Grey colour, yellow colour, peach colour, కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు సాటిస్ఫై అయ్యే ధరలే. అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్, కొత్త వెరైటీసే, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చక్కగా కుదిరితే షాప్కి రండి, రాకపోతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి ఫాస్ట్గా. మళ్ళీ అప్పుడే ఆర్డర్ అయిపోయిందని మాత్రం అనుకోవద్దు, ఐటమ్ అయిపోయిందని, ఎందుకంటే మనం ఇచ్చే ప్రైసెస్ అలా ఉంటాయి. సో నెక్స్ట్ మరొక ఐటమ్ ఉంది చూద్దాం. జార్జెట్ ఐటమ్ చూసారా ఎన్ని రకాలు చూపిస్తున్నాను. రేయాన్ చూపిస్తున్నా, జార్జెట్ చూపిస్తున్నా, రేయాన్లో హెవీ చూపిస్తున్నా, కాటన్ చూపిస్తున్నా, సిల్క్ మిక్సింగ్ చూపిస్తున్నా. ఎన్ని రకాల వెరైటీస్ కావాలంటే అన్ని రకాల వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. చాలా చాలా రకాల మోడల్స్ చూసుకోవచ్చు మీరు వచ్చినట్టయితే. చూడండి ఇదొక ఐటమ్, స్పెషల్ ఐటమ్. చూడండి ఇది అంతా కూడా ఇలా క్రష్ స్టైల్ వస్తుంది. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ అయితే, సూపర్ ఉంటుందండి. విత్ లైనింగ్తో వస్తుంది, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చూడండి ఫ్రంట్ వర్క్ కూడా చాలా బాగుంటుంది, ప్లస్ హ్యాండ్స్ కూడా స్పెషల్గా వర్క్ వస్తుంది. So beautiful four colours matching available ఉందండి. Navy blue, black, maroon, wine, ఈ ఫోర్ కలర్స్ అద్భుతమైన మ్యాచింగ్ అవైలబుల్ ఉంది. కేవలం రెండు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. చూసారు కదా, స్కై జార్జెట్ అంటారు. ఇంతకుముందు మీకు ఒక కొత్త ఐటమ్ ఇచ్చా కదా స్కై జార్జెట్ లో ఒక డిజైన్, అది అయిపోయిందిలే, ఇది కొత్తగా వచ్చేసింది. కేవలం టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే, ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. తొందరగా ఫస్ట్ గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ మరొక ఐటమ్ చూసేద్దాం. నెక్స్ట్ మీకోసం మరొక ఎక్సెల్ లో మరొక స్పెషల్ కలెక్షన్.
నూట నలభై రూపాయల కట్ట వేసాను కదా, అది కూడా.
చూడండి ఫుల్ వర్క్ వస్తుంది మొత్తం కూడా, థ్రెడ్ వీవింగ్, సీక్వెన్స్ వీవింగ్. దీనికి ఒక స్పెషల్ ఉంది.
మొత్తం కూడా బార్డర్ బార్డర్ కూడా చూడండి ఎంత హెవీ వర్క్ వస్తుందో. చాలా పెద్ద గేరాస్ వస్తాయండి. బార్డర్ అంతా కూడా హెవీ వర్క్ వస్తుంది, కాంట్రాస్ట్ స్పెషల్ స్టైల్ వస్తుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి, ప్యూర్ కాటన్. సో మీరు చూస్తున్నైతే ప్యూర్ కాటన్ ఎక్సెల్ సైజులో అవైలబుల్గా ఉంది. చూడండి ఐటమ్ కూడా మస్తు ఉంటుంది. ఇది వచ్చేసి కింద బార్డర్ హెవీ వస్తుంది, బార్డర్ హెవీ వస్తుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ కూడా కేవలం టూ ఎయిటీ రూపీస్ మాత్రమే. ఇదైతే కలర్ మ్యాచింగ్ బాగుంటుందండి. చూడండి గ్రే కలర్, గ్రీన్ కలర్, పలపొడి కలర్ అంటారు. మొత్తం కూడా స్పెషల్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఐటమ్ అస్సలు వదిలిపెట్టుకోవద్దు. కేవలం టూ ఎయిటీ రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉందండి పర్టికులర్గా. నెక్స్ట్ అన్ని ఎక్సెల్ చూపిస్తున్నారు అనుకోవద్దు, డబుల్ ఎక్సెల్ స్పెషల్ సైజ్ కూడా ఒక వీడియో చేద్దాం చక్కగా. ఇప్పుడైతే డబుల్ ఎక్సెల్ ఒక కొత్త ఐటమ్ ఓపెన్ చేశారు, అదైతే మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పాప్కార్న్ స్పెషల్ ఐటమ్, లెంత్ పక్కా లెంత్, ఫ్రీ సైజ్ ఉంటుందండి. చూడండి ఇది పాప్కార్న్ లేటెస్ట్ మెటీరియల్ అండి, ఇప్పుడు బాగా రన్నింగ్ లో ఉంది ఐటమ్. డబల్ ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది మీకోసం. డిజైన్ కూడా చూడండి, త్రీ డి స్పెషల్ డిజైన్ లో అవైలబుల్ ఉంది. కేవలం టూ సిక్స్టీ రూపీస్ మాత్రమే ఈ item double XL size popcorn లో. చూడండి ఎంత డిఫరెంట్ గా ఉంటుందో కలర్స్ మ్యాచింగ్ కానీ డిజైన్స్ కానీ. కేవలం రెండు వందల అరవై రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ అలాగే ఆగస్టు ఫిఫ్టీన్త్ కూడా స్పెషల్ టాప్స్ అనేది మన దగ్గర అవైలబుల్ గా ఉంది, అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. కూడా స్పెషల్ టాప్స్ వచ్చేసినండి. పోయినసారి కూడా చాలా మందికి అందలేదు ఐటమ్ అయితే. అప్పుడు అంటే ఎలా ఉంటుందో మనకి రెస్పాన్స్ అనేది మనం కొద్దిగా తెప్పించాము. ఈసారి అయితే ఫుల్ పేజ్డ్గా అయితే ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది, అందరికీ అందించేద్దాం. ఈసారి అయితే ఎల్ సైజు ఎక్సెల్ సైజ్ మాత్రం అవైలబుల్ ఉందండి. చూడండి టాప్ అంతా కూడా చికెన్ వర్క్ వస్తుంది. టాప్ అంతా కూడా మీకు స్పెషల్గా చికెన్ వర్క్ వస్తుంది. ఐటమ్ వర్క్ అంతా కూడా త్రీ అంటే త్రీ కలర్స్లో దుపట్టా అనేది స్పెషల్గా వస్తుంది. సో బాగుంది కదా వెరైటీ. కేవలం నూట తొంభై రూపాయలు రూపాయలు మాత్రమే పడుతుందండి. ఒక కట్టలో నాలుగు ఉంటే నాలుగు తీసుకోవాలి. ఎల్ సైజు ఎక్సెల్ సైజ్ మాత్రం అవైలబుల్గా ఉంది. ఓకేనా, కేవలం నూట తొంభై రూపాయలు మాత్రమే. చూసారు కదా, మరి ఎప్పటికప్పుడు ట్రెండీ మోడల్స్ కావాలి, మరి ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ కావాలి, మరి చూడాలి అనుకుంటే ఎలాగ అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి అప్డేట్స్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. చక్కగా స్టోర్ విజిట్ చేయాలనుకుంటే మన ఛానల్ పేరు షాప్ పేరు ఒకటేనండి, surat Bombay discount store, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది మన షాప్ అడ్రస్ అయితే. సో స్టోర్కి రావాలంటే చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయండి. ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ అప్డేట్ అవుతూనే ఉంటాయి కాబట్టి చక్కగా మీరు అన్ని మోడల్స్ చూసేసుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఉంటాం మరి. అలాగే శారీస్ కూడా కొత్త కొత్త varieties, catalogues, daily wear saris ఎప్పటికప్పుడు అప్డేట్స్ రీస్టాక్ అవుతూనే ఉన్నాయి. శారీస్ కూడా ఎవరైనా కావాలనుకుంటే చక్కగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి.